Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా జాగ్రత్తగా అయితే మీరైతే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, వేస్ట్ ఆఫ్ టైం లేకుండా. సో ఫస్ట్ చూడండి, మనకి ఎవరైతే అగ్నిపథ్ సంబంధించినటువంటి దానికి ఎవరైతే సెలెక్ట్ అయిపోయారో, సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇప్పుడైతే మనకి కావాల్సింది ఏంటి, ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన తర్వాత గ్రౌండ్ కావాలి, మనకి అడాప్టబిలిటీ టెస్ట్ కావాలి. అయితే ఈ రెండింటికి సంబంధించినటువంటి నల్గొండలో మనకి వీటి కాలనీలో వీటికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో రన్నింగ్ సంబంధించినటువంటి ఇప్పుడు మీరు చూసినటువంటి గ్రౌండ్ ఏదైతే ఉంది కదా, సో ఈ గ్రౌండ్ లో మనం అయితే రన్నింగ్ అయితే డైలీ అయితే చేయించడం జరుగుతుంది అన్నట్టు. ఇది మనకి 400 మీటర్స్ ట్రాక్ ఉంటుంది, 800 ట్రాక్ ఉంటుంది, 200 ట్రాక్ కూడా ఉంటుంది ఇక్కడ. అండ్ వీటితో పాటుగా మనకి ఏంటంటే అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కూడా మనకి ఎక్కువగా ఫోకస్ చేయాలి కాబట్టి మనకి ఏంటంటే మార్నింగ్ 5 నుంచి మీకు వచ్చేసి 7:30 are 8 వరకు మనకి గ్రౌండ్ అయితే ఉంటుంది అన్నట్టు. ఫుల్ గా మీకైతే బెస్ట్ నేను ఉంటాను, తర్వాతకి స్పెషల్ గా వేరే ఫిజికల్ ట్రైనర్ కూడా ఉంటారు అన్నట్టు. ఓకే, వాటితో పాటుగా మీకు ఏంటంటే గ్రౌండ్ అయిపోతుంది. గ్రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు 10 o'clock వరకు ఫ్రెష్ అప్ అయిపోతారు. క్లాస్కి వచ్చేసి 1.5 అవర్ వచ్చేసి 1 అవర్ వచ్చేసి ఏంటంటే అడాప్టబిలిటీ టెస్ట్ పైన క్లాసెస్ ఉంటాయి. హాఫ్ అన్ అవర్ వచ్చేసి మీకు ఏంటంటే ఎక్స్ట్రాగా మీకు ఎగ్జామినేషన్స్ అవి రాసుకోవచ్చు, అడాప్టబిలిటీకి సంబంధించిన ప్రాక్టీస్ సెషన్స్ కానీ డౌట్స్ ఉంటే ఫ్యాకల్టీతో డిస్కస్ చేయడం ఇలా ఉంటుంది. తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ రెస్ట్ తీసుకుంటారు. తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ మీకు 6:30 are 7 వరకు మళ్ళీ గ్రౌండ్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా ఫుల్ షెడ్యూల్కి అయితే ఉండడం జరుగుతుంది. తర్వాత మీకు నైట్ టైం వచ్చేసి మీకు ఇంకా ఒకవేళ మీకు ఓపిక ఉంటే మళ్ళీ వచ్చేసి సిస్టంలో మీరైతే ఎగ్జామినేషన్స్ అయితే రాసుకోవచ్చు అన్నట్టు. అండ్ మీరు ఇక్కడే ఉండి వేరే వాటికి కూడా ప్రిపేర్ అయ్యే విధంగా మీకు అయితే ఇక్కడైతే ఉండడం జరిగింది. హాస్టల్ ఫీజు వచ్చేసి ప్రెసెంట్ ఇప్పుడు నేను ఉన్నటువంటి ఏరియాలో మనకి వచ్చేసి 3500 are 4000 అయితే అలా అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ అదే విధంగా కోచింగ్ ఫీజు వచ్చేసి మంత్లీ మీకు అయితే 3000 అయితే ఉండడం జరుగుతుంది. అది క్లాసెస్కి ప్లస్ మనకి ట్రైనింగ్ అన్నట్టు, అంటే అడాప్టబిలిటీ ప్లస్ మనకి గ్రౌండ్కి రెండిట్లా కలిపి మనం అయితే 3000 అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ కూడా ఖచ్చితంగా రండి. మా దగ్గర ఇంత ఉంటుంది అంత ఉంటుందని నేను ఇప్పుడే ముందుగా ఏం చెప్పాను, కానీ ఖచ్చితంగా వచ్చాక మాత్రం మీరైతే చాలా అయితే చూస్తారు అన్నట్టు. ఇప్పుడు సీరియస్ గా మన దగ్గర ఆల్రెడీ క్వాలిఫై అయిన మెంబర్స్ అందరు కూడా మన దగ్గర గ్రౌండ్ అయితే వస్తున్నారు. ఆల్రెడీ మీకు వాళ్ళ రిజల్ట్స్ కూడా అయితే మనం అయితే యూట్యూబ్ లైవ్ లో అయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అయితే మీరైతే వచ్చేసేయండి. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అయితే మీరైతే రీచ్ అవుతారు అన్నట్టు. అండ్ యూఎఫ్జేలో మనకైతే ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి అండ్ ఎస్ఎస్సిడి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి ఇప్పుడు. సో ఈ యొక్క స్పెషల్ బ్యాచెస్ లో అనేది మీకు ఏంటంటే బెస్ట్ కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఆర్పిఎఫ్ కి కానీ ఎస్ఎస్సిజిడి కానీ షార్ట్ టర్మ్ లో కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఈజీగా గెట్ ఇన్ అవ్వాలనుకుంటే యూఎఫ్జేలో అనేది బెస్ట్ అని చెప్తున్నాం. డైలీ మార్నింగ్ మీకు స్టడీ అవర్స్ ఉంటాయి, ఆ క్లాసెస్ ఉంటాయి. ఆ తర్వాత మీకు మళ్ళీ వచ్చేసి ఏదైతే కంటిన్యూస్ గా మనకు స్పెషల్ క్లాసెస్ అర్థమెటిక్ లో వీక్ ఉంటే అర్థమెటిక్ లో స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. తర్వాత రీజనింగ్ సంబంధించినటువంటి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, వాటికి సంబంధించిన ఎగ్జామినేషన్స్, తర్వాత మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్, ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అంటే చాలా మందికి ఏంటంటే కంప్యూటర్ ఎగ్జామినేషన్ అనేది ఎలా అటెంప్ట్ చేయాలని అవగాహన ఉండదు. కానీ మన దగ్గర ఉన్నటువంటి ల్యాబ్ లో అయితే మనమైతే ఖచ్చితంగా అయితే మనకి ల్యాబ్ ఆప్షన్ ఉంది.
ల్యాబ్ ఉంది, స్టడీ హాల్ ఉంది, క్లాసెస్ ఉంటాయి, డౌట్ క్లారిఫికేషన్ ఉంది, ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నాకు కావాల్సింది రిజల్ట్ కావాలి కనుక నేనైతే రిజల్ట్కి మీకు స్టూడెంట్స్కి ఏదైతే కంఫర్టబుల్గా ఏదైతే కావాలో అన్ని కూడా నేనైతే అరేంజ్ చేసి అయితే పెడతాను అన్నట్టు. బట్ మీరు వాటిని అయితే యూజ్ చేసుకొని ఖచ్చితంగా మీరు తెలివిగా వాడుకుంటే ఖచ్చితంగా రిటర్న్ అవుతారు. ఫ్యాకల్టీస్కి మనం వేలకు వేల డబ్బులు ఇస్తున్నాం, మీరు వాళ్ళకు కూడా డౌట్స్ అడగాల, డౌట్స్ అడిగి ప్రతిదీ క్లియర్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరైతే ఖచ్చితంగా మీ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటారు, ఇంకా బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ కానీ హార్డ్ వర్క్ ఎక్కువ చేయండి, ఖచ్చితంగా కష్టపడతాను అనుకుంటే ఉద్దేశమే రండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చాక నేను డైరెక్ట్ ఏం తీసుకోను నాన్న, ఆర్పిఎఫ్ కానీ ఎస్ఎస్సిడి బ్యాచ్కి మీకు మెడికల్ టెస్ట్ చేసి పర్ఫెక్ట్గా ఫిట్ ఉంటేనే తీసుకుంటాను. అదొకసారి మీరు గమనించాలి. ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి నేను ముందుగానే చెప్తాను, వాటికి సంబంధించింది క్యూర్ చేసుకోవచ్చు. కొన్ని ట్రీట్మెంట్ లేని ఉన్నాయనుకోండి వాటికి మనం ఏమీ చేయలేము అన్నట్టు. కాబట్టి ముందే చెప్పడం జరుగుతుంది, అదొకసారి గమనించండి. అండ్ ఫీజ్ స్ట్రక్చర్ వీటన్నిటిలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.